ఇలా పర్మనెంట్ సొల్యూషన్ అక్కడ ఒకటి మాట్లాడాం మనం. టెంపరీ సొల్యూషన్ కూడా ఏంటనేది ఒకసారి మీరు కూడా సజెస్ట్ చేయండి నాకు. ఇప్పుడు వీళ్ళు టెంట్లో ఉండలేరు, రేపు మాన్సూన్ రైన్స్ వస్తాయి, సైక్లోన్ వస్తుంది, రెయిన్స్ వస్తూ ఉంటాయి, ఎండ వస్తూ ఉంటుంది.
ఉండలేరు.
వీళ్ళకి టెంపరీ అకామిడేషన్ పరిస్థితి ఏంటి?
రిలీఫ్ ఇవ్వాలి సార్, ఎందుకంటే వీళ్ళు ఇల్లు కట్టుకోవడానికి వెంటనే కట్టుకోలేరు కదా సార్, టైం పడుతుంది.
అదే అదే నేను కాదండి కాదండి ఇప్పుడు వాళ్ళు ఇల్లు స్టార్ట్ చేసుకుంటే అట్లీస్ట్ ఒక సంవత్సరం అవుతుంది.
ఆరు నెలలన్నా పడుతుంది సార్ కట్టుకోవడం.
సంవత్సరం సంవత్సరం మినిమం ఎర్లీగా చేసుకున్నారంటే ఆరు నెలలు చేస్తారు. ఈ ఆరు నెలలు వీళ్ళు ఎక్కడో ఒకటి అకామిడేషన్ కావాలి కదా.
కావాలి.
ఇంతకాలం మీరు ఏమన్నా ఆలోచన చేశారా దాని గురించి?
ఏదో అద్దెల్లో కొంతమంది ఏదో అకామిడేట్ అయ్యారు సార్, కొంతమంది అయితే పాపం లేదు.
ఎంతమందికి ఉన్నాయమ్మా అలాగా? ఎవరెవరు బాధితులు చెప్పండి.
తొమ్మిది మంది బాధితుల పేర్లు చెప్పండి సార్ ఒకసారి. ఒకసారి తొమ్మిది మంది బాధితుల పేర్లు చెప్పండి సార్. ఒకటి రెండు చెప్పండి. పెండ్యాల రాము, నువ్వు మొదలెట్టు.
ఉప్పు ఉప్పు వీర వెంకట సత్యనారాయణ సార్.
బాబు నీ పేరే నీ పేరే చెప్పుకో.
అందాక టెంపరీగా
నీ గురించి నువ్వు చెప్పుకోవయ్యా.
అదే అది చూసుకోవడం ఏదో విధంగా ఉంది కదా.
నెక్స్ట్ నువ్వు చెప్పు.
ఏమా మీకు? కాదు కాదు కాదమ్మా, నీకు ఉందా ఇల్లు? అంటే ఇద్దరు అద్దె నువ్వేమన్నా కట్టుకున్నదా? మిగిలిన వాళ్ళు మిగిలిన వాళ్ళు
అలాగే
అందరూ అద్దెల్లో ఉన్నారు.
నేను ఒక్కదాన్నే పదమూడు పదమూడు రోజులు ఇక్కడ పడుకున్నానండి.
ఒక్కదానివే. మీకు మీ కుటుంబ సభ్యులు ఎవరు లేరా?
మనవరాలు సార్.
వాళ్ళ అమ్మ బాబు చచ్చిపోయారు. ఆ పిల్ల ఇక్కడికి వచ్చే కాసు
సార్ ఇప్పుడు అమ్మాయికి కూడా నివాసం ఏర్పాటు చేయాలా ఉండడానికంటే
ఒకసారి విషయం తెలుసుకో. ఇప్పుడు నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఇంతకాలం మీరు అరుపులు కేకలతో జరిపారు తప్పించి సొల్యూషన్ ఏంటనేది ఎవరు మాట్లాడినట్టు కనిపించట్లేదు. ఇంతవరకు వాళ్ళకి అకామిడేషన్ టెంపరీ అకామిడేషన్ ఉందా లేకపోతే పర్మనెంట్ గా మనం చేసేది చేసేయాలంటే చేసే వరకు వీళ్ళు ఏం చేయాలి?
బాధితులు చూసుకున్నారు కదా.
ఆ డైరెక్షన్ లో ఎవరు ఆలోచించినట్టు కనిపించలేదు.
బాధితులు చూసుకున్నారు వాళ్ళ
అందరూ ఇళ్లలో ఉన్నారు. ఓకే, మీరు అద్దెళ్లలో ఉన్నప్పుడు మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకుంటారు. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకున్నప్పుడు ఇప్పుడు మేము సొల్యూషన్కి వచ్చాం. ఓ సొల్యూషన్కి వచ్చి మీ అందరికీ మూడు గతంలో మరి పట్టాలు ఇచ్చారు కదా, ఆ పట్టాలు ఏమై కొంతమందికి ఇచ్చారు కదా.
సెంటున్నర ఇచ్చారండి. ఆ పట్టాలు ఉన్నాయి.
అక్కడ ఏమి ఇల్లు కట్టుకోలేదు మీరు. లోన్లు ఇచ్చారా? లోన్లు ఇవ్వలేదు. షేక్ అమ్మాజీ ఎవరు?
చెప్పు.
లేదండి.
మీరు కొనుక్కున్నారా?
కొనుక్కున్నానండి. కొనుక్కుని ఒకనాడు కూడా ఇంట్లో రాలేదండి. కొనుక్కున్న నాలుగు నెలలు మా ఆయన గారు యాక్సిడెంట్లో చనిపోయారండి. నేను తొమ్మిది లక్షలు ఎలా నష్టపోయాను, నా భర్తను కోల్పోయానండి. నేను రోడ్డు మీద ఉన్నానండి. మీకు తెల్లని ఏమి లేదు, మీ దగ్గరికి వచ్చానండి.
కాదమ్మా, అసలు ఆర్ఎంపీ స్థలంలో ఆక్రమించుకున్న దాన్ని ఏమో కొనుక్కోవడం అనేది అదే అదే ఇవన్నీ తెలియని తనంలో జరిగిపోయిన పొరపాట్లు, దాన్నేమో రాజకీయానికి వాడుకున్నారు.
తెలియని తనంలో కొనుక్కున్నామండి. కొనుక్కున్నాం మరి నేనే బాగా నష్టపోయానండి. ఎక్కడెక్కడికో తిరిగానండి.
ఇప్పుడు మీ అందరికీ పట్టా ఇస్తాం, మూడు సెంట్లు. మూడు సెంట్లు పట్టా ఇస్తే మూడు లక్షలు లోన్ ఇస్తాం. తర్వాత అతనితో మాట్లాడి, లేఅవుట్ అతనితో మాట్లాడి మీకు ఏ విధంగా నష్టపరిహారం చేయాలనేది మాట్లాడతాం. రేపు ఎల్లుండో ఇవన్నీ మాట్లాడి శుక్రవారం కలెక్టర్ గారు ఇక్కడికి వస్తారా లేకపోతే మనం కలెక్టరేట్కి వెళ్ళాలా, ఎక్కడో చోట డిసైడ్ చేసి మీ అందరికీ పట్టాలు పట్టాలు కూడా రెడీ చేసేయండి. పట్టాలు రెడీ చేసేస్తే పట్టాలు ఇవ్వడంతో పాటు వాళ్ళు ఏదైతే కాంపన్సేషన్ మాట్లాడి ఫైనల్ చేస్తామో కాంపన్సేషను, హౌసింగ్ ప్రొసీడింగ్స్ కూడా అన్నీ ఇప్పిస్తాం మీకు శుక్రవారం నాడు. ఇప్పుడు సొల్యూషన్ రెండు రకాలు ఉంటాయి. సొల్యూషన్ ఆలోచించాలి మీరు. ఈ ఇప్పుడు ఇప్పుడు ఇల్లు ఇవాళ ఇచ్చేస్తాం మేము, మీరు కట్టేసుకుండగలరా? రోజుకు రోజుకు రాత్రి రాత్రి అవ్వదు కదా. ఈ ఈ ఆరు నెలలు లేదా సంవత్సరం మీకు ఇల్లు అయ్యేదాకా ఎక్కడ ఉంటారని ఆలోచన ఎవరైనా చెప్పారా? చెప్పలేదు. ఇక్కడికి వచ్చేసి ఆనందం తిట్టండి, నీళ్ళని తిట్టండి, ముప్పై లక్షలు వాళ్ళకెళ్ళి నలభై లక్షలు వీళ్ళకెళ్ళి, నువ్వేనమ్మా ముప్పై లక్షలు ముప్పై లక్షలు అని మాట్లాడి అలాంటి వద్దు. ముప్పై లక్షలు అని మాట్లాడింది ఎవరు? ఎవరో ఒక ఆవిడ, పెద్ద ఆవిడ.
ఎవరో తప్పిద వలన ఒకసారిలో
పేదోళ్ళు కొట్టేసి డబ్బులు సంపాదించేసుకొని మేము పెద్దోళ్ళు అయిపోవాలనుకుంటే ఇది యాభై ఐదో సంవత్సరం మీరు రాజకీయాల్లోకి వచ్చి మా కుటుంబం
పంతొమ్మిది వందల ఎనభై రెండు అండి.
యాభై ఐదు
పంతొమ్మిది వందల
యాభై ఐదు సంవత్సరాల నుంచి కోట్లాది రూపాయలు సంపాదించుకుని వెనక వేసుకుందాం. ఎలక్షన్ వచ్చినప్పుడు ఇదే వ్యక్తులు ఏం ప్రచారం చేస్తారు? ఆయన దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఇవ్వలేడు, నేను డబ్బులు ఇస్తాను, మీరు ఆయనకి ఎలా ఓట్లు వేస్తారని మిమ్మల్ని చెప్తారు.
నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడండి చంద్రబాబు.
కాదు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏమో ఆయన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయంట. రెండు మాటలకే వ్యత్యాసం చూడండి. వాళ్ళకే సమస్య పరిష్కారం చెయ్యాలనే ఆలోచన ఉంటే సమస్య పరిష్కారం జరుగుతుంది. సమస్య పరిష్కారం ఇక్కడ మైకులు ఎట్టుకు మాట్లాడబెట్టమ్మ బాధితుల దగ్గరికి వచ్చి ఫ్యాషన్ షో లాగా
ఇబ్బంది పడి ఇబ్బంది పడిపోలేదండి.
మాట్లాడదాం.
నువ్వు ఆయన మాట్లాడినారా తర్వాత మాట్లాడు నువ్వు.
ఇప్పుడు కనీసం ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఇప్పటికి ఒక ఈ అమ్మాయి ఒక నాలుగైదు సార్లు పది సార్లు
ఆయన మాట్లాడినే
ఇబ్బంది పడేవాళ్ళు వీళ్ళు వాళ్ళ మైకులు పెట్టుకుని వాళ్ళ పవర్ చేస్తే రావాలి.
మాట్లాడింది అమ్మాయి నాతో ఫోన్లో.
నువ్వు కంగారు పడుకో, ఆయన మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడు.
ఫోన్లో అమ్మాయి చేసినప్పుడల్లా ఈ అమ్మాయి ఫోన్ చేసినప్పుడల్లా నేను రెస్పాండ్ అయ్యా.
మిగతా మాట్లాడు.
అమ్మ సమస్య చెప్పు, నా దగ్గరికి రా అంటే నేను రాలేనండి, అంత దూరం ప్రయాణం చేయలేను అన్నారు. మీ పక్కనే కదా తహసీల్దార్ గారు అంటారు, తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళి సమస్య చెప్పు, నేను తహసీల్దార్ గారికి చెప్తాను, తహసీల్దార్ గారు చూసి మొత్తం నాకు చెప్పిన తర్వాత పరిష్కారం చేస్తాను.
పెదపూడి మండలం అనపర్తి నియోజకవర్గం దోమాడ దోమాడ గ్రామంలో నిర్వాసిత నిర్వాసితుల కుటుంబానికి న్యాయం చేయడానికి మా విజ్ఞప్తి మేరకు ఇక్కడికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి, తహసీల్దార్ గారికి, వివిధ పెద్దలందరికీ కూడా మొదటగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. గత పదకొండు రోజుల నుంచి పద్నాలుగు రోజుల నుంచి ఇక్కడ నిర్వాసితులు తరపున ఇక్కడ మేము ఉద్యమం చేస్తా ఉన్నాం. అంటే మేము దేనికి చేసామంటే ప్రభుత్వ ఆర్ఎండి ఆర్ఎండి స్థలంలో నలభై యాభై ఏళ్ళగా ఇల్లు గృహాలు నిర్మించుకుని కాపురాలు చేస్తా ఉన్నారు. వీళ్ళందరూ కాపురాలు చేస్తున్న క్రమం లోపల మరి గవర్నమెంట్కి గవర్నమెంట్ యొక్క ఆదేశాలు ఏమిచ్చారో మాకు తెలియదు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ముందస్తు సమాచారం ఇవ్వకుండా పోస్ట్ ఎవిక్షన్ ప్రొసీజర్ కానీ, ప్రీ ఎవిక్షన్ ప్రొసీజర్ని కానీ, అలాగే are and are యాక్ట్ని కానీ అప్లై కాకుండా తీసేయడం జరిగింది. అలాగే తీసేసిన తర్వాత కూడా రిలీఫ్ ప్రోగ్రామ్స్ కూడా చేపట్టడంలో కొంత విఫలం జరిగింది. ఆ క్రమం లోపల మేము బాధితులు తొమ్మిది తొమ్మిది మంది బాధితులకు కూడా మరి కుటుంబాల బాధితులకు న్యాయం జరగాలని చెప్పి ఇక్కడ నిరవధికంగా ఉద్యమాన్ని మేము ప్రారంభించాం. ఉద్యమాన్ని ప్రారంభించిన క్రమంలో రెండు మూడు రోజుల ఉద్యమం సక్రమంగా మేము జరిగాం జరిపించాం. మేము మొదట్లోనే అనుకున్నాం కనీసం ఐదారు రోజుల్లో ఈ ఉద్యమాన్ని ముగించి వీళ్ళకి న్యాయం జరిగేలా చేయాలని ఉద్దేశం మా మనసులో ఉంది. ఆ విషయం కూడా బాధితులతో మేము పంచుకోవడం జరిగింది. అయితే ఈ రోజు పద్నాలుగు రోజులైనా ఈ పరిష్కారం ఎందుకు జరగలేదంటే దీని వెనకాల మళ్ళా కొన్ని ఇబ్బందులు తలెత్తాయి. తలెత్తడం అంటే మరి తొమ్మిది తొమ్మిది కుటుంబాలపైన రాజకీయాలు చేసే వ్యక్తులు తొమ్మిది కుటుంబాలని బాధితుల కుటుంబాలు కాకుండా రాజకీయాల్లో పావులుగా చూసుకొని వీళ్ళందరితో ఏదో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో కొంతమంది రాజకీయ పార్టీల నాయకులు ప్రయత్నాలు చేసినప్పుడు ఈ ఈ బాధితులకి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో, మేము ఎక్కడున్నామో ఏంటో, ఎవరి మాట వినాలో, ఉద్యమకారుల మాట వినాలా లేకపోతే రాజకీయ నాయకుల మాట వినాలనే ఒక కన్ఫ్యూజన్లో ఒక రకమైనటువంటి అనుమానంలో పడిపోయి ఈ పద్నాలుగు రోజులు కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగించాం. ఆఖరికి మేమందరం కూడా నిన్న మాట్లాడుకొని ఈ రోజు మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వచ్చి ఈ ఉద్యమానికి ఎక్కడో చోట పులి స్టాప్ పెట్టాలి. ఎందుకంటే వీళ్ళకి ఎండకి ఎండి వానకి తడిసిపోయి రాత్రులు పగలు చాలా ఇబ్బంది పడుతున్నా ఉన్నారు. వీళ్ళకి ఒక పర్మనెంట్ ఒక శాశ్వతమైన పరిష్కారం కల్పించాలనే ఉద్దేశంతో శాసనసభ్యులు వారు ఇక్కడికి వస్తున్నారని తెలిసి మేము కొంతమంది బాధితులను తీసుకెళ్లి రిప్రజెంటేషన్ ఇచ్చి, అయ్యా మా బాధితులు, మా వాళ్ళు అమాయకులు, పేదవాళ్ళు, ఎవరేం చెప్తే అదే వింటారు, ఎవరేం పీట్ చేస్తే అదే పీట్ అదే తీసుకుని అదే విషయం మాట్లాడతారు కనుక అమాయకుల్ని పెద్ద మనసుతో అర్థం చేసుకుని మీరు వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కారం పరిష్కారం చేయమని మేము మెమోరాండం ఇచ్చి, బాధితుల ద్వారా మెమోరాండం ఇచ్చి అక్కడ చెప్పి ఎమ్మెల్యే గారు తీసుకురావడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఇక్కడ స్పష్టమైన హామీని ఇచ్చారు. మూడు సెంట్ల స్థలము, అలాగే చెక్కులు కూడా శుక్రవారం ఏర్పాటు చేస్తా ఉన్నారు. అయితే అందాక కావాలంటే కూడా మరి శాశ్వతమైన రిలీఫ్ కాకుండా తాత్కాలిక రిలీఫ్ ఒకటి, తాత్కాలికంగా రిలీఫ్ కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. మెజార్టీ పీపుల్కి ఇక్కడ ఉన్నటువంటి అద్దెల్లో ఉన్నారని చెప్పి ఆ విషయం కూడా అడిగితే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళకి ఇల్లు కట్టుకునేంత వరకు ఎలాంటి సహాయ సహకారాలు అందించాలన్నా కూడా మేము సిద్ధంగా ఉన్నాం. పేద ప్రజల కోసం మేము పనిచేస్తాం, మాకు రాజకీయాలతో సంబంధం లేదు, మాకు పేద ప్రజలు ముఖ్యమని చెప్పి శాసనసభ్యులు వారు అనడం మరి చాలా ముదావాహం, చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మరి ఈ సమస్యను పరిష్కారంలో చొరవ చూపినటువంటి తహసీల్దార్ గారికి, అలాగే జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, ప్రధానంగా శాసనసభ్యుల వారికి మరొకసారి కృతజ్ఞతలు బాధితుల తరఫున, మా ఉద్యమ సంఘాల తరఫున తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఇవాళ ఇక్కడ ఒక సమస్య ఉత్పన్నమైంది. అసలు ఈ సమస్య ఎప్పుడు ఉత్పన్నమైంది, ఎవరి వల్ల ఉత్పన్నమైంది? ఇప్పుడు ఇవాళ ఇక్కడ బాధితులందరినీ, అమాయకులైన బాధితులను రెచ్చగొట్టి రకరకాలుగా ప్రలోభాలకు గురి చేసి పద్నాలుగు రోజులుగా వాళ్ళకి మానసిక క్షోభకి, శారీరక క్షోభకి కారకులైన వ్యక్తులెవరు? ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ లేఅవుట్కి అప్రూవ్ ఇచ్చింది ఎవరు? అప్పటి అధికారులు, అప్పటి శాసనసభ్యులు, అప్పటి ప్రభుత్వం రుడా నుంచి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ తరువాత వీళ్ళందరికీ జగనన్న కాలనీలో పట్టాలు ఇవ్వడం జరిగింది. తరువాత ఆ లేఅవుట్ యజమాని చేత are and B అధికారులకి అప్లికేషన్ పెట్టించారు రెండు వేల ఇరవై రెండులో. వీళ్ళందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది. వీళ్ళందరినీ ఖాళీ చేయించండి, వీళ్ళని ఖాళీ చేయమని అడుగుతూ ఉంటే వీళ్ళు మా దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని లేఅవుట్ యజమాని చేత ఆ రోజు are and B అధికారులకి అప్లికేషన్ పెట్టించింది ఎవరు? దీనికి స్పష్టమైన సమాధానం తెలియజెప్పాలి. ఆ రోజు పంచాయతీ పర్మిషన్ లేకుండా, పంచాయతీ ప్రమేయం లేకుండా రుడా పర్మిషన్ ఇచ్చిందా? శాసనసభ్యుల ప్రమేయం, అప్పటి శాసనసభ్యుల ప్రమేయం లేకుండా పర్మిషన్ ఇచ్చారా? అప్పటి శాసనసభ్యుల ప్రమేయం లేకుండా వీళ్ళందరికీ పట్టాలు ఇచ్చారా? ఇవన్నిటికీ సమాధానాలు చెప్పడం మానేసి విషయాన్ని తప్పుదారి పట్టించి దీన్ని రాజకీయంగా వాడుకోవాలని పద్నాలుగు రోజుల పాటు వాళ్ళని ఎండకి ఎండి వానకు తడిచేలా చేసిన దౌర్భాగ్యమైన పరిస్థితి, దౌర్భాగ్యమైన రాజకీయం జరగడం అనేది చాలా దురదృష్టకరమైన పరిణామం. విషయం నా దృష్టికి వచ్చిన వెంటనే ఆ రోజు నుంచి నేను తహసీల్దార్ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడటం, ఈ సమస్యను ఏ విధంగా పరిష్కారం చేయాలని మేము ఒక ఆలోచన చేయడం కూడా జరిగింది. కానీ బాధితులను కానీ బాధితుల తరఫున వారికి సానుభూతి తెలుపుతున్న వ్యక్తుల్ని కానీ ఇటు మా దగ్గరకు కానీ ప్రభుత్వం దగ్గర కానీ రాకుండా కొంతమంది నిరోధించడం జరిగింది. మరి మండల ప్రజా పరిషత్ సమావేశానికి నేను ఇక్కడికి వచ్చి ఆ రోజు ఫిర్యాదులు కూడా స్వీకరించడం జరిగింది. గ్రీవెన్సెల్ కండక్ట్ చేసి కనీసం బాధితులు కానీ బాధితుల తరఫున ఎవరైనా వ్యక్తులు వచ్చి కానీ ఆ విషయాన్ని చెప్పని పరిస్థితి చూసాం. ఇక తదుపరి అనేక పరిణామాలు జరిగినాయి. ఆయన గ్రామ నాయకుల్ని, స్థానిక నాయకుల్ని అందరినీ ఉద్దేశించి దుర్భాషలాడటం, దాంతో విషయం పక్కదారి పట్టడం, వీరికి ఏ విధంగా సహాయం చెయ్యాలి దానిపైన ఆలోచన కాకుండా వ్యక్తిగత రాజకీయాల కోసం సమయం వెచ్చించిన పరిస్థితులు మనం చూసాం. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు ఇక్కడ ఏదైతే కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి సంబంధించి హెచ్డిఎస్ సమావేశం ఉండడం, ఆ సమావేశానికి నేను రావడం, ఎవరైతే ఉద్యమ నాయకులు ఉన్న కొండబాబు గారు కానీ మరి పెద్దలందరూ వచ్చారు. వచ్చి బాధితులను కూడా ఇతను ఈ అమ్మాయి కూడా నాకు ఇప్పటికీ ఒక ఐదారు సార్లు ఫోన్లో ఫోన్ చేసి మా సమస్య ఉంది సమస్య ఉంది అని చెప్పడం జరిగింది. ఈరోజు కూడా ఈ పెద్దలిద్దరూ బాధితులను అక్కడికి వచ్చి ఒకసారి రిప్రజెంటేషన్ ఇద్దామంటే వాళ్ళని ఎక్కడికే వెళ్ళొద్దని మాట్లాడడం జరిగింది. అంటే ఏంటి, సమస్య పరిష్కారం కాకూడదు, తద్వారా రాజకీయాన్ని నడిపించాలి, ఇదే ఆలోచన. సరే వారు వచ్చారు, వెంకటరావు గారు కానీ కొండబాబు గారు కానీ కృష్ణ గారు కానీ వీళ్ళంతా వచ్చారు. ఇద్దరు బాధితులు వచ్చారు, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు, సానుకూలంగా స్పందించాం, కలెక్టర్ గారితో మాట్లాడాం, తహసీల్దార్ గారు కలెక్టర్ గారు నేను మాట్లాడుకుని ఒక సమస్యకి ఒక కంక్లూజన్ తీసుకొచ్చాం. శుక్రవారం నాడు వీళ్ళందరికీ ఇంటి పట్టాలు గతంలో ఏదైతే సెంటున్నర ఇచ్చారో అది కాకుండా మూడు సెంట్లు పట్టా ఇచ్చి మూడు లక్షల రూపాయలు హౌసింగ్ లోన్ ఇచ్చి, అదేవిధంగా ఈ యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళ ద్వారా కాంపెన్సేషన్ ఇప్పించి వీరికి ఏ విధంగా సహాయ సహకారం కావాలో అన్నీ చేయడానికి వాళ్ళ సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ముఖ్యంగా ఇంతకాలం రాజకీయం చేసిన వ్యక్తిని నేను ఒకే ఒకటి అడుగుతాను, ఈ అమ్మాయి గురించి ఈ అమ్మాయిని ఎదురుగా పెట్టుకునే వీడియోలు మాట్లాడారు. ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి, మీరు వృత్తిరీత్యా వైద్యులు, ఈ అమ్మాయికి పద్నాలుగు రోజులు మీరు ఏం హెల్ప్ చేశారు వైద్యరీత్యా, రేపు భవిష్యత్తులో ఏం చేయబోతా ఉన్నారు అది కనీసం మాట్లాడారని అడుగుతా ఉన్నా. ఆవిడకి ఏ రకంగా అయినా మీరు హెల్ప్ చేయొచ్చు, మా అందరికన్నా ఎక్కువ స్థాయిలో మీరు స్వతహాగా వైద్యులు కాబట్టి పెద్ద ఎత్తున అమ్మాయికి సహాయ సహకారాలు అందించవచ్చు. అది వదిలిపెట్టి ఇక్కడ మైకులు పెట్టుకుని మాట్లాడడమే తప్పించి వేరే ఏ కార్యక్రమం చేయలే. ప్రభుత్వం తరఫు నుంచి తహసీల్దార్ గారు ఏర్పాటు చేసిన భోజనాలు కూడా మేము భోజనాలు ఇచ్చాం మేము భోజనాలు ఇచ్చాం చెప్పుకోవడం ఎంత హాస్యాస్పదం. ఇదే వ్యక్తి ఇక్కడ పక్కన అచ్యుతాపురత్రయం గ్రామంలో అక్కడ కూడా ఐదు గృహాలు ప్రకృతి వైపరీత్యం వల్ల అగ్ని ప్రమాదానికి గురైనాయి. ఆ బాధితుల గురించి ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నిస్తా ఉన్నా. అంటే ప్రకృతి వైపరీత్యం వల్ల నిరాశ్రయులైన వాళ్ళని వదిలేస్తామా అందరం కలిసి? ఇవాళ వీళ్ళతో పాటు వాళ్ళకు కూడా న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఏదైతే పద్ధతిలో జరిగిందో అక్కడ కూడా ప్రయత్నం చేస్తాం. ఎప్పుడు ఇవాళ మీ విధానం కాదు మాది. ఒక శాసనసభ్యుడిగా నేను నియోజకవర్గంలో అందరికీ బాధ్యుడినే. తప్పనిసరిగా ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుండి ఆదుకోవటం నా విధి. ఆ దిశలోనే ముందుకెళ్తా. మరలా మరలా బాధితులకు చెప్పేది, శుక్రవారం నాడు మీ అందరికీ ఇంటి పట్టాలు, చెక్కులు అన్నీ రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది. వాటిని మీరు తీసుకునే వరకు మీరు మీరు ఏదైతే తాత్కాలిక ఆవాసాలు చేసుకున్నారో అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా ఉండండి. శుక్రవారం కలెక్టరేట్కి రావాలా, తహసీల్దార్ ఆఫీస్కి రావాలా అనేది తహసీల్దార్ గారు కబురు పెడతారు మీ విఆర్ఓ ద్వారా. మీరంతా వచ్చి అవి తీసుకోండి. మరలా మరలా మిమ్మల్ని తప్పుదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తారు. తప్పుదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తే దానికి మమ్మల్ని బాధ్యులు చేయొద్దు. మేము చిత్తశుద్ధితో మీ సమస్య పరిష్కారం చేయడానికి ముందుకు వస్తా ఉన్నాం. అది అర్థం చేసుకుని కలిసి వస్తే తప్పనిసరిగా మీ సమస్యలు పరిష్కారం చేస్తాం.
Okay okay sir.
ఇంకొక విషయం, ఈ అమ్మాయి గురించి పదే పదే ఈ అమ్మాయితో మాట్లాడించారు. నేను నాన్ మెడికల్, ఆయన మెడికల్. ఆ అమ్మాయికి ఆయన కావాలనుకుంటే చాలా సహాయం చేయొచ్చు. ఆయనకి వైద్య రీత్యా ఆ అమ్మాయికి అందించాల్సిన సహకారం, లేదంటే ఇంప్లాంట్స్ ఇవ్వచ్చు, ఆర్టిఫిషియల్ ఇంప్లాంట్స్ ఇవ్వచ్చు, ఇలాంటివి ఎన్నో సహకారం ఆయన చేయొచ్చు. మరి ఎందుకు చేయడం లేదు? కావాల్సింది ఒకటే, రాజకీయ లబ్ధి కావాలి. నిజంగా సేవా తత్పరత ఉంటే ఆ అమ్మాయిని ఆదుకొని అమ్మాయికి ఆర్టిఫిషియల్ ఇంప్లాంట్స్ ఇవ్వడం, లేకపోతే ఏదో ఒక విధంగా అమ్మాయిని ఆదుకోవడానికి ప్రయత్నం చేయడమో చేస్తారు. ఎంతసేపు ఒకే ఒక విషయం, ఆర్టిఫిషియల్గా మాట్లాడిన దానికి ఉదాహరణ ఏంటంటే, బాధితుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఎవరో మైక్ పెట్టుకుని మాట్లాడరు. ఆవేదనతో మాట్లాడే వ్యక్తి ఎవరో ఇక్కడ మైకులు పెట్టుకుని ఈ మైక్ పనిచేస్తుందా లేదా చూసుకుంటూ, లేకపోతే అక్కడ కెమెరామెన్ తీస్తున్నాడా లేదా చూసుకుంటూ మాట్లాడరు. ఆ ఒక్క ఉదాహరణ చాలు. ఈ అమ్మాయిని అసలు ఆయన చాలా కేర్ చేయొచ్చు, టేక్ కేర్ చేయొచ్చు, అడాప్ట్ చేసుకోవచ్చు. అడాప్ట్ చేసుకుని అమ్మాయికి అన్ని విధాలుగా సహాయపడవచ్చు. ఎందుకు పడలేదో ఆలోచన చేయండి, అంతే. మీ విజ్ఞతకు వదిలేస్తాము.